అంటే అది ఆడ తీసుకోవాలి. Two, very good. Come on Bittu, ఇంకా పైకి ఎత్తల్లా చెయ్యి. Come on Abhi, ready one two. Ray bat పైకి ఎత్తల్లా, బాడీకి తగలల్లా, బాడీకి తగిలేయడమే మన పని.
బ్యాట్ నీకు నీకు వీడికి తగులుతుండ అంత ఇట్లా పెట్టినావు.
Ready one two, very good. Come on come on come on Bittu, పైకి ఎత్తల్లా. ఇది షాడోజీ. వన్ టూ టూ యాది ముందరికి టూ, వన్లోకి రా, వన్లోకి రా, టూ త్రీ, ఇంకా పైకి చేతు ముందరికి ఉండాల బ్యాట్. రెడీ రెడీ, ముందర కాలు వంగల్లా, ముందర కాలు వంగడంలే. Ready one two,
అక్కడ చూడన్న ఆ పిల్లోడు ఎట్లా చేస్తాడు చూడాలి, కిట్టు ఎట్లా చేస్తాడు చూడాలి.
very good. Abhi shadow G, one two three. కాదు డ్రైవ్ వద్దు, పైకి ఎత్తాయి. రెడీ వన్ టూ త్రీ, ముందర కాలు వంగల్లా. Okay, one two, very good very good. Come on cutie, ball leaving రావాలా, బాల్ బాడీకి తగలల్లా. రెడీ వన్ టూ, పట్ట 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 ఎరగల్లా. ఫాస్ట్ పరిగెత్తు, రన్. కమాన్ బిట్టు, అభి బ్యాట్ ఆడబడి ఓ పరిగెత్తు, బాల్ బాల్ ఎగిరి, Run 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 run, speed.
పోనా పోనా, ఉరికెత్తో ఉరికెత్తో ఉరికెత్తో.
Half an hour పరిగెత్తలేకపోతే ఎందుకు మీరు ఇంకా? మళ్ళీ ముగ్గురు రండి, రా ముగ్గురు రండి, రా నిలబడి వరుసగా. బ్యాట్తో కవర్ చేసాం. లెగ్ వికెట్ ఈ ఈడ వికెట్ల నుంచి ఇంత దూరం తీసుకోవాలా. ఎందుకు తీసుకోవాలా? బ్యాట్ ఎత్తితే తగలకూడదు, అర్థమైందా? బ్యాట్ ఎత్తి తగలకూడదు. నువ్వు బిట్టు, నువ్వు క్యూటీ, ఈడ తీసుకుంటా అన్నారు, తగులుతుంది బ్యాట్. ఈడ తీసుకోవాలా, ఈడ తీసుకోవాలా. ఓకే, తగల్లా బ్యాట్. ఓకేనా? వన్ ఇది, టూ ఇది, త్రీ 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 వన్. ఈ వికెట్లకు దూరంగా ఈ క్రీజ్లో ఒక కాలు, ఈ లెగ్ వికెట్కు bat. Two three Three three. మీకు ఉండేది మూడే స్టెప్పులు. ఈ కాలు మూవ్ కాకూడదు, ఎప్పుడు మూవ్ అయినా లెఫ్ట్ లెగ్గే. దీనికి మూడే మూడు ఉంటాయి. వన్, ఈ కాలు స్ట్రైట్, ఈ కాలు వంగింది. టూ, ఈ కాలు స్ట్రైట్, ఈ కాలు వంగింది. త్రీ, ఈ కాలు స్ట్రైట్, ఈ కాలు వంగింది. Straight drive, half drive, leg.
Yes, yes, yes.
లేదు సార్.